మన ఛానల్ ద్వారా కుట్టు మిషన్స్ యొక్క అప్డేట్ పొందుతున్నటువంటి యూట్యూబ్కు సంబంధించిన వీక్షకులందరికీ నా యొక్క మనస్ఫూర్తిగా నేను ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను. నా ఛానల్ని సబ్స్క్రిప్షన్ చేసి లైకులు ఇస్తూ ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా యొక్క మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు నాకు తెలిసినటువంటి అప్డేట్ మీ అందరితో పంచుకోవాలని నేను అనుకుంటున్నాను. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కుట్టు మిషన్ను ఉచితంగా అందించుట కొరకు కొన్ని కులాల వారికి అవకాశాన్ని కల్పించడం జరిగింది. దయచేసి జాగ్రత్తగా వినండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కుట్టు మిషన్ను ఉచితంగా అందించేందుకు కొన్ని కులాల వద్ద నుండి, అంటే ముస్లింలకు సంబంధించింది, బౌద్ధులు, సిక్కులు, హిందువులలో కొన్ని క్యాస్ట్లు, రీసెంట్గా క్రిస్టియన్స్కు కూడా అవకాశం కల్పించడం జరిగింది. ఈ యొక్క కుట్టు మిషన్ ఫ్రీగా పొందడం కొరకు మీరు చేయాల్సిన పని అంటూ ఆన్లైన్ ద్వారా మీ యొక్క అప్లికేషన్ను ప్రభుత్వంకు ఆన్లైన్ చేసుకోవడం మాత్రమే. అందులో లబ్ధిదారులను ఎంపికగా చేసి మీకు కుట్టు మిషన్స్ను ఉచితముగా ఫ్రీగా అందిస్తారు. దయచేసి గమనించండి. ఉచితంగా కుట్టు మిషన్ పొందడానికి మీరు ఆన్లైన్ ద్వారా మీ యొక్క వివరాలు ఆన్లైన్ చేసుకున్నట్లయితే కుట్టు మిషన్స్ పొందే అవకాశంలో మీరు కూడా భాగస్వాములుగా మారుతారు. కుట్టు మిషన్స్ ఆన్లైన్ ఏ ఏ కులాల వారికి అవకాశం కల్పించింది, ఏ వెబ్సైట్లో తెలుసుకోవాలి అనేటటువంటి విషయములు మీరు గూగుల్లో కానీ క్రోమ్లో కానీ ఉచిత కుట్టు మిషన్ అని చెప్పేసి అని మీరు ఎంటర్ చేసినట్లయితే కుట్టు మిషన్కు సంబంధించినటువంటి పూర్తి వివరములు మీకు గూగుల్ ద్వారా పూర్తిగా చూసుకోవచ్చును. దయచేసి గమనించండి మిత్రులారా. నా యొక్క వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదములు తెలియజేస్తున్నాను. దయచేసి నా యొక్క ఛానల్ని సబ్స్క్రిప్షన్ చేయండి. మన షాప్ మహబూబాబాద్ పట్టణంలో శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్ దుకాణం ఉన్నది. నేను మీకు అందించేటటువంటి సేవలు మీరు పొందాలనుకుంటే నా యొక్క ఛానల్ని సబ్స్క్రిప్షన్ చేయండి. మీ ఇంట్లో ఉన్న కుట్టు మిషన్కి ఏదైనా సమస్యలు ఉన్నా, కొత్త మిషన్ కొనుగోలులో ఏదైనా సహాయం కావాలనుకున్నా, కుట్టు మిషన్స్కు సంబంధించినటువంటి వివరములు అనగా చిన్న మిషన్స్, పెద్ద machines, zigzag, overlock, industrial, computerization machines, కుట్టు మిషన్స్ కొనుగోలులో కానీ రిపేరింగ్లో కానీ మీకు ఎలాంటి సహాయ సహకారములు కావాలని నా వద్ద నుండి మీరు ఆశించుచున్నట్లయితే నా యొక్క నెంబర్కు కాల్ చేసి మీకున్న సందేహాలు తీర్చుకోవచ్చును. మన యొక్క షాప్ మహబూబాబాద్ పట్టణంలో ఉంది. మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్స్ మొత్తం అనేక రకములైన కంపెనీలతో మన దుకాణంలో అమ్మకానికి సిద్ధంగానే ఉంటవి. లేదా మన వద్దనే కొనమని కూడా నేను మీ అందరికీ తెలియపరచడం లేదు. మీ పట్టణంలో మీరు ఖరీదు చేయాలనుకున్న, కొనుగోలు చేయాలనుకున్న ఏ మోడల్ తీసుకుంటే బాగుంటుంది, కొత్త మిషన్స్ ఏ కంపెనీలో క్వాలిటీగా మిషన్స్ పనిచేస్తాయి అనేటటువంటి విషయాన్ని కూడా, అనగా రిపేరింగ్ తక్కువగా వస్తూ ఎక్కువ కాలం పనిచేసేటటువంటి కంపెనీలు నేను మీకు సిఫారసు చేయడం కూడా జరుగుతుంది. మిత్రులారా, దయచేసి గమనించండి, మీ వద్ద నుండి నేను డబ్బులను ఆశించడం లేదు. ఒక్క పైసా కూడా నాకు ఇవ్వాల్సిన అవసరం లేదు. నా యొక్క ఛానల్ని సబ్స్క్రిప్షన్ చేసినట్లయితే నా వీడియోలు మీ వద్దకు వస్తవి. నేను పెట్టేటటువంటి పోస్టులు మీకు నచ్చినట్లయితే మాత్రమే నా యొక్క ఛానల్ని ఆదరించండి. కుట్టు మిషన్కి సంబంధించినటువంటి ఎలాంటి సందేహాలున్నా కానీ మీరు నా నెంబర్కి కాల్ చేసి మీకుండేటటువంటి సందేహాలను, సమస్యల పరిష్కారంను అడిగి తెలుసుకోవచ్చును. కుట్టు మిషన్స్ కొనుగోలులో ఇప్పుడు నూతనంగా కొత్త మిషన్స్ ఎక్కువ రేట్లు చెప్తూ తక్కువ రేటుకే ఇస్తామంటూ షాప్ దుకాణందారులు ఉచితం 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 అంటూ కొన్ని వస్తువులను కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు కొనుగోలు చేస్తే మాత్రమే ఉచితంగా దారాలు కానీ, స్కేళ్ళు కానీ, మిషన్కు సంబంధించిన మిగతా కత్తెర లాంటిది, ఇంకా ఇతరత్ర వస్తువులు కూడా మీ డబ్బులతో మీరు ఖరీదు కొత్త మిషన్ కొనుగోలు చేసినప్పుడు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అందుకే నేను ఏం చెప్తున్నానంటే మిత్రులారా, ఏ మిషన్ రేట్ ఎంత ఉంటుంది, దాంట్లో నాణ్యత ఏంటిది, ఏది ఖరీదు చేయాలి, ఏది కొనుక్కోవాలి, ఎంత ప్రైస్ ఉంటుంది, ఇలాంటి విషయాలు కూడా నేను మీకు చెప్తాను. లేదా మీ ఇంట్లో ఏదైనా కుట్టు మిషన్ రిపేరింగ్లో ఉంటే సలహాలు సూచనలు కూడా మేము తెలియపరుస్తాం. మన ఛానల్ని ఆదరించండి. ఇక ముందు రాబోయేటటువంటి కాలంలో కుట్టు మిషన్కు సంబంధించిన రిపేరింగ్స్ కూడా మన యొక్క ఛానళ్ళలో పెట్టేటందుకు మేము ప్రయత్నిస్తున్నాము. నమస్కారం.